Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సినిమాలకు దూరంగా అయిపోయిన ఒక నటి నివేదా థామస్ ఎందుకు దూరం అయిపోయారు, దానికి గల కారణం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, రెగ్యులర్ ఫార్మేట్ హీరోయిన్ క్యారెక్టర్లకు దూరంగా ఉంటూ కథలో తన ప్రాధాన్యత ఉంటేనే సినిమాలు చేస్తుంది మలయాళ కుట్టి నివేదా థామస్. తెలుగులో చేసినవి తక్కువ సినిమాలు అయినా కానీ మంచి గుర్తింపు తెచ్చినటువంటి రోల్స్ చేసి మరికొంత గుర్తింపు తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. నాని జెంటిల్ మ్యాన్తో కెరీర్ స్టార్ట్ చేసినటువంటి నివేద నిన్ను కోరి, జైలవకుశతో హ్యాట్రిక్ హిట్ను అందుకుంది. అలాగే టాక్ ఆఫ్ the Tollywood అయ్యిందని కూడా చెప్పుకోవచ్చు. గ్లామర్ పాత్రలకు నో చెబుతూ కథగా నచ్చితేనే ప్రాజెక్టు యాక్సెప్ట్ చేస్తూ యూనిక్ ఐడెంటిటీని సొంతం చేసుకునేందుకు పవన్ కళ్యాణ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్, నాని లాంటి స్టార్లతో జోడీ కట్టింది నివేదా థామస్. కానీ ఇక్కడ శాకిని డాకిని తర్వాత ఆచితూచి సినిమాలు చేస్తుంది. లాస్ట్ ఇయర్ 35 ఏళ్ల చిన్న కథ కాదు కదా అంటూ కూడా ఒక సగటు మహిళ పాత్రలో మెస్మరైజ్ చేసేసింది ఈ బ్యూటీ అని చెప్పుకోవచ్చు. ఇద్దరు పిల్లల తల్లిగా డీ గ్లామర్ పాత్రలో మెరిపించింది. ఈ సినిమా వచ్చి దాదాపు 8 నెలలు కావస్తున్న కొత్త మూవీ అనౌన్స్ చేయలేదు. అయితే విజయ్ సేతుపతితో టాలీవుడ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఓ మూవీని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆ సంగతి తెలిసిందే. ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ కోసం ఈ కేరళ కుట్టిని తీసుకుంటారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ అదేం లేదని కూడా ఇక్కడ పూరి టీం క్లారిటీగా ఇచ్చింది. సో ప్రస్తుతం నివేద చేతిలో కూడా సినిమాలు ఏవి లేవని కూడా చెప్పాలి. ఒకప్పుడు స్టార్ హీరోలతో సినిమాలు చేసి ఇప్పుడు ఒక్క సినిమా కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఇలా ఉంటే 35 సినిమాల కోసం 35 సినిమా కోసం బరువు పెరిగినటువంటి నివేద ప్రస్తుతం బరువు తగ్గే పనిలో కూడా ఉంది. అందుకే సినిమాలు చేయట్లేదనే ఒక టాక్ అయితే వినిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.